Friends.
Welcome to our channel Yash Nallaguntla. ఈరోజు మనం టూ వీలర్ ఇన్సూరెన్స్ గురించి ఎలా చేయాలి, ఎక్కడ చేయాలి, ఏంటి అనేది మీకు క్లియర్గా చెప్తున్నాను. కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 9492883007. Two wheeler insurance. మనము నిత్యం బైక్ తీసుకెళ్తున్నామంటే కంపల్సరీగా బండి స్టార్ట్ చేయకముందుగా మనకి ఇన్సూరెన్స్ అనేది మ్యాండేట్. ఎందుకంటే ఇన్సూరెన్స్ లేకపోతే థర్డ్ పార్టీ క్లెయిమ్ అనేది కానీ, పిఏ కవరేజ్ కానీ, ఇలాంటి ఎలాంటి కవరేజ్ ఉండవు. మనకు థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంటుంది, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంటుంది, రెండు ఉంటాయి. మనకు ప్రజెంట్ థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ గురించి మేము వివరిస్తున్నాను. అప్ టు 75 cc వరకు minimum TP up to 75 cc TP premium వచ్చేసి మినిమం టీపీ ₹635 ఉంటుంది. ప్లస్ మనకు టీపీ ప్లస్ ఓనర్ పిఏ ఉంటుంది. అది యాడ్ చేసుకుంటే ఏంటంటే పిఏకి 15 ల్యాక్ ఉంటుంది కవరేజ్. అలా మనకు ₹1065 అవుతుంది. నెక్స్ట్ ఏంటంటే 76 cc నుండి టు 150 cc వరకు టీపీ ప్రీమియం 843 ఉంటుంది, 43 or 42. Plus TP plus PA 15 lakh. ఇది ఏంటంటే డ్రైవింగ్ లైసెన్స్ ఉండి 15 ల్యాక్ కవరేజ్కి 1268 ప్రీమియం అవుతుంది.
1268 ప్రీమియం అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి 151 CC to 350 CC వరకు టీపీ 1612 ప్రీమియం అవుతుంది. మళ్ళీ TP plus 15 lakh PA ఏంటంటే కంపల్సరీ ఆర్సీలో ఓనర్ నేమ్ ఉన్నట్లయితే, వాళ్ళకి లైసెన్స్ ఉన్నట్లయితే 15 ల్యాక్స్ కంపల్సరీ తీసుకోవాలి, అది మ్యాండేట్ అండి. 238 ప్రీమియం అవుతుంది పిఏ 15 ల్యాక్స్ యాడ్ చేసుకోవడం వల్ల. 351 CC above ఉన్నవన్నీ టీపీ వచ్చేసి 3309 ప్రీమియం అవుతుంది. Plus TP plus PA 15 lakh వచ్చేసి 3734 ప్రీమియం అవుతుంది. అయితే మనకి ఇక్కడ అప్ టు 75 CC వరకు టూ వీలర్స్ వచ్చేసి చిన్నపాటి లూనాలు కానీ అవి కానీ అప్ టు 75 CC వరకు ఉంటాయి. 76 CC నుంచి 150 CC వరకు బైక్స్, స్కూటీస్ ఇవన్నీ ఉంటాయి. 151 నుంచి 350 వరకు మ్యాక్సిమం బైక్సే ఉంటాయి. 350 వరకు రాయల్ ఎన్ఫీల్డ్ కానీ అట్లా ఉంటాయి. 351 CC above కూడా స్పోర్ట్స్ బైక్స్ ఉంటాయి. ఇవి మినిమం టీపీ ప్రీమియం. మనకి కీ పెట్టి స్టార్ట్ చేస్తున్నాం అంటే మనకు కంపల్సరీగా మనకు ఇన్సూరెన్స్ ఉండాలి. ఇన్సూరెన్స్ లేకపోతే టీపీ క్లెయిమ్ అనేది థర్డ్ పార్టీ క్లెయిమ్. ఈ థర్డ్ పార్టీ క్లెయిమ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఏంటంటే మన వెహికల్ నుంచి అపోజిట్ వ్యక్తికి కానీ ఏదైనా రిస్క్ జరిగినట్లయితే ఆ రిస్క్ యొక్క అన్లిమిటెడ్ ఎంతైతే ఆ వ్యక్తి యొక్క క్యాపబిలిటీ ఎంత ఉందో అది యాజ్ పర్ కోర్టు ప్రకారం వాళ్ళు ఎంత డిసైడ్ చేస్తే కంపెనీస్ ఇస్తాయి. అది ఓన్లీ థర్డ్ పార్టీ కట్టినందుకు మాత్రమే. ఇంకా ఆ ఓనర్కి డ్రైవింగ్ వచ్చుండి అతనికి డ్రైవింగ్ లైసెన్స్ ఉన్నట్లయితే 15 ల్యాక్స్ కవరేజ్ ఇస్తాం. ఓనర్కి ఏమైనా రిస్క్ కవరేజ్ అయినట్లయితే ఈ ఎక్స్ట్రా 15 ల్యాక్స్కి ప్రీమియం కట్టినందుకు గాను రిస్క్ అయితే 15 ల్యాక్ కవరేజ్ ఉంటుంది. వీటితో పాటు మనకు బిలో 10 ఇయర్స్ కానీ కంటిన్యూ ఉంటే 15 ఇయర్స్ వరకు కానీ ఓడి ప్రీమియం చేస్తారు. ఓడి ప్రీమియం ఏంటంటే టీపీ ప్లస్ ఓడి, మనం ఏమంటాం దీన్ని? ఫుల్ ఇన్సూరెన్స్ అంటాం. అంటే ఈ ప్రీమియంతో ప్లస్ మనకు ఓడి ప్రీమియం ఛార్జెస్ వస్తాయి. అంటే అప్రాక్సిమేట్లీ అప్ టు 75 cc అయితే ఒక 200-300, 76 to 150 అయితే ఒక 300, 400. దాన్ని ఆ ప్రీమియం బట్టి, ఆ బండికి బట్టి, ఆ బండి కాస్ట్ని బట్టి పడుతుంది. అయితే మనకి ఈ మధ్యన మనకు షోరూమ్ నుంచి 1 to 5 years only 1 year ఏమో టీపీ ప్లస్ ఓడి ఉంటుంది. సెకండ్ ఇయర్ టు 5 ఇయర్స్ మాత్రం ఓడి ఉండట్లే, ప్లస్ పిఏ కవరేజ్ ఉండట్లే. ఈ రెండు ఉండట్లే. అంటే పిఏ అంటే 15 ల్యాక్ కవరేజ్ ఓనర్కి, ఈ రెండు ఉండట్లే. కానీ చాలామంది ఆ 2 to 5 years OD ప్రీమియంని ఎవరు చేయించట్లే. వెహికల్ థెఫ్ట్ అయినా కానీ, వెహికల్ ఏమైనా డ్యామేజ్ జరిగినా కానీ ఒక్క రూపాయి కూడా రాదు. ప్లస్ ఓనర్ 1 ఇయర్కి 15 ల్యాక్ కవరేజ్ ఉంటుంది లైసెన్స్ హోల్డర్కి. ఆ తర్వాతకి నెక్స్ట్ వచ్చేసి ఆ 15 ల్యాక్ కవరేజ్ లేకపోవడం వల్ల ఏదైనా రిస్క్ అయితే ఒక్క రూపాయి కూడా రాదు. ఈ 5 ఇయర్స్ మాత్రం స్టాండర్డ్ లోన్ ఓడి అంటాం. ఆ స్టాండర్డ్ లోన్ ఓడి చేయించాలి. ఏది 2 to 5 years standard loan OD plus 15 lakhs PA కూడా చేయించుకుంటే చాలా మంచిది. ఇంకోటి ఏంటంటే 5 ఇయర్స్ తర్వాత, ఆఫ్టర్ 5 ఇయర్స్ తర్వాత ఫుల్ ఇన్సూరెన్స్ అంటాము, దాన్ని కాంప్రహెన్సివ్ ఇన్సూరెన్స్ అంటాం. ఫుల్ ఇన్సూరెన్స్ చేయించాలి. అయితే ఇక్కడ వచ్చేసి ఏంటంటే టీపీ, మనం పైన చెప్పిన విధంగా టీపీ ప్లస్ ఓడి ప్రీమియం కలిపితేనే ఫుల్ ఇన్సూరెన్స్ అంటాం. కంపల్సరీగా 5 ఇయర్స్ నుంచి రెండు చేయించుకుంటే మనకు బండి థెఫ్ట్ అయినా కానీ, థర్డ్ పార్టీ క్లెయిమ్ కానీ అన్ని కలిపి వస్తున్నాయి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే జీరో డిప్ అంటాం. అది ఏంటంటే return to invoice, zero dip ఇవన్నీ ఉంటాయి.
మనకి ఓడి ప్రీమియంతో పాటు జీరో డిప్ చేయించుకోవడం వల్ల బండికి ఏమైనా డ్యామేజ్ అయినప్పుడు 100% క్లెయిమ్ వస్తుంది. సరే, 1-2% సాల్వెన్స్ అది ఇది పోయినా కానీ 100% క్లెయిమ్ వస్తుంది. అది కంపల్సరీగా మనం జీరో డిప్ చేయించుకోవడం, దానికి ఇంకో 100-200 రూపాయలు ఎక్స్ట్రా అవుతుంది. కానీ ఆ జీరో డిప్ చేయించుకోవడం వల్ల మనకి ఫుల్ అమౌంట్ వచ్చే అవకాశాలు ఉంటాయి ఏదైనా అనుకోకుండా డ్యామేజ్ జరిగినప్పుడు. కంపల్సరీగా మనకు 5 ఇయర్స్ వరకు జీరో డిప్ కూడా ఉంటుంది. కంపల్సరీగా 5 ఇయర్స్ వరకు జీరో డిప్ ఉంటుంది కాబట్టి జీరో డిప్ కూడా చేయించుకోవచ్చు. ప్లస్ రిటర్న్ టు ఇన్వాయిస్ కూడా ఉంటుంది. మనకి ఏమైనా బండి థెఫ్ట్ జరిగితే మనకు ఏదైతే ఇన్సూరెన్స్ వాల్యూ ఉంటుందో 50,000 చేయించామనుకోండి, మనం కొన్నది బండి 80,000 అంటే విత్ జిఎస్టీ ట్యాక్స్ కలుపుకొని 1 ల్యాక్ అయింది. కానీ మనకు నంగి బండి మీద 80,000 అయితే 80,000 మనకు క్లెయిమ్ సెటిల్ చేస్తారు. అంటే ఇక్కడ ఒక 100, 200, 300 కట్టడం వల్ల అది చాలా ఇంపార్టెంట్. మీరు కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ, మీరు ఇన్సూరెన్స్ చేయాలనుకున్నా కానీ మీరు నాకు కాంటాక్ట్ చేయొచ్చు. కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది. మీరు ఎనీ డౌట్స్ ఉన్నా కూడా కాల్ చేయొచ్చు. మన ఆఫీస్ కూడా ఇక్కడే ఉంది, సూర్యాపేటలో కొత్త బస్ స్టాండ్ దగ్గర, బాలాజీ నగర్లో. మీరు ఎనీ డౌట్స్ ఉన్నా కానీ కాల్ చేయండి. ఇన్సూరెన్స్ కూడా అందరు చేయండి. బయటికి వెళ్ళారంటే మరి కంపల్సరీ ఇన్సూరెన్స్ చేయాలి. ఇంకొక విషయం ఏంటంటే, మనం బైక్ ఇస్తాం, ఏదైనా రిస్క్ జరుగుతుంది అనుకోకుండా ఎవరు తీసుకెళ్తారు, అనుకోకుండా థర్డ్ పార్టీకి కానీ ఏదైనా అవుతుంది. అయినప్పుడు ఎప్పుడైతే ఓనర్ ఉంటారో ఆ ఓనర్ పేరు మీదనే వస్తుంది. రిస్క్ భరించాల్సింది ఆ ఓనరే భరించాల్సి వస్తుంది ఇన్సూరెన్స్ లేకపోతే. థర్డ్ పార్టీ ఎంత పెద్ద క్లెయిమ్ అయినా కూడా అతని ప్రాపర్టీస్ కూడా కోర్టు జప్తు చేసిస్తుంది. కానీ మనం ఆ ఇన్సూరెన్స్ మస్ట్గా చేసుకుని అందరూ మళ్ళీ బయట మనకి పెనాల్టీలు పడకుండా ఇవి పడకుండా అన్ని చాలా రకాలుగా ఉంటుంది. అందుకనే ఇన్సూరెన్స్ చేయండి. కింద మీకు నేను డిస్క్రిప్షన్లో నెంబర్ ఇచ్చాను. మీరు ఎక్కడున్నా కూడా మీ పాలసీ అందుబాటులో ఉంటాను, చేస్తాను కూడా. Thanks for watching our video.